ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే శ్రీ వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. గాది అత్యంత ఆశ్చర్యపోయి అటు ఇటు కూడా తిరగాడసాగాడు. అతని యొక్క చిత్తము ఈ ఆశ్చర్యాన్ని చూసి పరిపూర్ణంగా తృప్తిని పొందలేకపోయింది. అంతేకాదు, కమలజుడైనటువంటి బ్రహ్మ ప్రళయభగ్నాలైనటువంటి జగత్తులను గాంచినట్లుగానే, అంటే ప్రళయంలో నశించిపోయినటువంటి జగత్తులని కమలజుడు కమలమునందు పుట్టిన బ్రహ్మదేవుడు చూసినట్లుగానే గాది అక్కడ నుండి వి మరి వాని యొక్క వారు చెప్పినటువంటి విని ఆ స్థానాలను భగ్న హృదయాలు ఆ భగ్న ఆ నశించిపోయినటువంటి గృహాలను కూడా చూశాడు. శుష్కములైనటువంటి అంటే అస్థిపంజరాలతో కూడుకొని కృషించిపోయి పిశాచాలతో నిండిపోయినది అయినా ఆ శ్మశానంలో ఉన్నటువంటి వృక్షాన్ని పోలినట్లుగానే ఆ స్థానమున ఆ నశించిపోయినటువంటి గృహాలతో నిండి ఉన్నది. గాది అక్కడ మరి వాసమునర్చుచు ఇలాగా తలపోస్తున్నాడు. అక్కడే నిలబడి ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. గోడకు వ్రేలేటువంటి ఈ గజదంతమాల కల్పాంతం వరకు కూడా ఉండే సుమేరు పర్వతములాగానే నేటికి కూడా నిలిచి ఉన్నది. అంతేకాదు, నేను ఈ సురాపానమత్తులైనటువంటి బంధువులతో కూడి వంశాంకురాలతో వానర మాంసాన్ని వండి తినేటువంటి వాడను. ఇక్కడ గజమదము కలపబడినటువంటి క్రళ్ళును త్రాగి ఆ యొక్క చండాలకాంత యొక్క ఆలింగనం చేసుకొని సింహ చర్మమునందు శయనించేవాడను. ఆ తెలక పిండిని మాంసాన్ని తిని బలిసిన కుక్కల జంటలు ఈ విధంగా గజముల యొక్క అంటే ఏనుగుల యొక్క దంతాల స్తంభమున చర్మరజ్జువున బంధింపబడేటివి. అలాగే ఇక్కడ ఇట పిటరత్రయమైనటువంటి ప్రమాణాన్ని గజదంతా నిర్మలతయును మేఘవర్ణాలతో కూడిన నల్లని మహిష చర్మావృతాన్ని అంటే నల్లని దున్నపోతుని చర్మం కప్పి ఉన్నట్లుగానే ఈ యొక్క గజముక్తాపేటిక ఉండేది. రసాల పత్రపుంజాలయకు కోకిలలు క్రీడించినట్లుగానే ఈ చండాల బాలురితో కూడి వనమునందు నేను మ్రొగ్గలిడేవాడను. అంతేకాదు, నేను ఇక్కడ గానం చేయిస్తూ ఉంటే తోటి పిల్లలంతా కూడా పిల్లను గ్రోవిని ఊదేవారు. నేను ఇక్కడ కుక్క రక్తాన్ని ద్రావి శ్మశాన మాల్య చందనాలతో వారిని అలంకరించేవాడను. ఇక్కడ వివాహ మహోత్సవాల బంధువులతో కూడి నృత్యం చేస్తూ సాగర తరంగాలలాగానే గంభీరమైన ధ్వనుల్ని చేసేవాడను. ఎగిరిపోయేటువంటి కాక భాసాది పక్షులను పట్టుకొని సాయంకాల భోజనం కోసం ఇక్కడ వ్రేలు పంజరాలను ఉంచేవాడను. అంతేకాదు అని ఇంకా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా గాది గురించి చెప్తూ ఉన్నారు. గాది ఇట్లా ప్రాక్తన అంటే జరిగిపోయినటువంటి చండాల క్రియలనన్నింటినీ కూడా స్మరించుకున్నాడు. ఆశ్చర్యంతో తలవ ఊపుతున్నాడు. విధాత యొక్క చేయిధాలను గురించి ఆలోచించుతూ ఉన్నాడు. అయితే చాలా దినాలు కూడా అక్కడే గడిపివేశాడు గాది. గడిపి కార్యవేత్త అయినటువంటి గాది ఆ దేశాన్ని వదిలేశాడు. భూతమండలమును వదిలి అన్యదేశానికి వచ్చేశాడు. ఆ నదీ శైల రాష్ట్రవన భూములు దాటి నదులు దాటాడు, కొండలు దాటాడు, ఆ రాష్ట్రాలు దాటాడు, అరణ్య భూములు దాటాడు. దాటి హిమాలయమున ఉన్నటువంటి ఒక దేశానికి వచ్చాడు. వచ్చి అక్కడ నారదుడు సమస్త జగాలు కూడా తిరిగి తిరిగి మరి సురపురి అంటే దేవతల యొక్క నగరాన్ని చేరినట్లుగానే అలాగే అతడు కూడా పర్వతములాగానే ఉన్నతములైనటువంటి ప్రాసాదాలలో అన్నిట్లో కూడా శోభిల్లేటువంటి రాజధానిని చేరాడు. అక్కడ ఆ తర్వాత అతడు అనుభవించినవి, చూసినవి, మరి సేవించినవి అయిన స్థానాలను గాంచి కుతూహలముతో అక్కడ ఉన్నవారిని ఇలా ప్రశ్నించాడు. ఇక్కడ చండాల రాజున్న విషయము మీకు జ్ఞాపకం ఉన్నదా? గుర్తున్నా నాకు అర్ధానిని ఉన్నదున్నట్లుగా చెప్పండి అని అడిగాడు. అక్కడ ఇక నగరవాసులు అంటున్నారు, బ్రాహ్మణుడా, ఇక్కడ చండాలుడు ఒకడు ఎనిమిది సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. మంగళహస్తి అతనికి రాజ్యము వస్తుంది. అది మంగళకరమైనటువంటి ఏనుగు అతనికి రాజ్యాన్ని వచ్చేలాగా చేసింది. తాపసి చండాలునిగా గ్రహించిన తర్వాత అతడు నిప్పుల్లో పడి శరీరాన్ని ప్రాణాలు వదిలేశాడు. ఈ విషయము జరిగి నేటికి పన్ మరి పది రెండేండ్లు గడిచినవి, పన్నెండు సంవత్సరాలు గడిచింది. గాది కుతూహలంతో ప్రశ్నించిన తర్వాత వారంతా కూడా ఇదే విషయాన్ని చెప్ప ప్రారంభించారు. అతడు కూడా అట్లాగే జ్ఞప్తికి తెచ్చుకోసాగాడు. ఈ విధంగా చక్రధరుడుగు విష్ణువు ఆ బలవాహన సమన్వితుడుగు రాజయ్యి భువన భవనాల నుండి వెలువడుటను కూడా గాంచాడు.
చూసి ధూళి పుంజాలను మేఘాలతో ఆకాశమును కప్పేటువంటి అతని సైన్యాన్ని చూసి తన పూర్వపు రాచరికాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. ఆశ్చర్యముతో ఇలా తలపోశాడు. ఇదిగో వీరే తప్తకాంచన కాంతులకు కీర నృప కామినులు. ఈ కీరనగరంలో ఉన్నటువంటి రాజుకు ఇష్టపడినటువంటి కామం కోరికతో ఉన్నటువంటి కోరికను తీర్చేటువంటి స్త్రీలు. వీరి శరీర చర్మము కమల మధ్య దళములలాగానే అత్యంత కోమలము. వీరి యొక్క నీలోత్పల నయనాలు నల్ల కలువలలాగా ఉన్నటువంటి వీరి యొక్క చూపుల యొక్క సర్వదా క్రీగంటి చూపులు కదులుతూ ఉన్నాయి. ముద్దయొనర్పబడిన చంద్రకిరణాలు లాగానే తెల్లని చామరాలు స్థిరభావమందినట్లుగానే నిర్జర జలములలాగానే రెళ్ళు పూలులాగానే ఉన్నవి. ఈ వనలత గాలికి కదలాటానికి ఈ పుష్పమంజరులను గుమ్మరించినట్లుగానే ఈ కామినీ స్త్రీలు క్రొత్త క్రొత్త వేవనలను వీచుచూ ఉన్నారు. దీనిని నేను చూసి ఉన్నాను. దంతముల యొక్క చివరి భాగమున దిక్తటములు భేదింపజాలు ఈ ఏనుగులు కల్పవృక్షాలతో నిండిన మేరు శిఖరాలు లాగానే తోస్తూ ఉన్నవి. వీరు ఇంద్రుని సామంతులైనటువంటి యమ వరుణులు మొదలైన వారిలాగానే తేజస్శాలురైనటువంటి ఈ నృప కీర నృపతి సామంతులు, ఈ కీరనగరం యొక్క రాజు సామంతులు సర్వ విధాలైనటువంటి ధనధాన్యాలతో కూడినవియు మరి కోరినటువంటి వస్తువులను వసగగలిగినవియు కల్పలతా కుంజాలులాగానే రమణీయాలుగాను మరి సౌధ పంక్తులు ఉన్నవి. అంటే పెద్ద పెద్ద భవనాల వరుసలు ఉన్నవి. వీటిని అన్నింటినీ కూడా నేను చూశాను. వీరు కీరదేశపు జనులు. ఇది పూర్వంలో అనుభవించినటువంటి నా రాజ్యం, నా పూర్వ వృత్తాంతము నేడు ప్రత్యక్షముగా అగపడుతూ ఉన్నట్లుగా ఉన్నది. ఏషా హి మాయా మహతి తేన మే చక్రధారిణ దర్శితేత్యధునా సాధు మయా స్మృతమఖండితం దదిదాన తదిదానీం తథాయత్నం కరిష్యే గిరికందరే యథాకు సంభ్రమస్య జానే జన్మ తదా స్థితం. ఈ విషయాలు అన్నీ కూడా నా దగ్గరకు మరి జాగ్రత్త రూపమున అన్నీ కూడా జాగ్రత్త రూపంలో వచ్చేసినవి. ఇవన్నీ కూడా స్వప్నములాగానే అలేకమగుట సత్యము. కానీ ఈ మాయ ఎక్కడి నుండి వచ్చినదో నేను ఎరుగును. ఆశ్చర్యంగా ఉంది. ఈ మనసు యొక్క మోహమునబడి వలలో బడిన పక్షిలాగానే అలసిపోయాను.
ఆహా, ఎంత కష్టం వచ్చింది! నా మనసు వాసనలతో నశించిపోయి మరి బోధశూన్యమై బాలునిలాగానే జ్ఞానము లేని కారణం చేత పసివాని మాలే మాదిరే అజ్ఞాని మాదిరే నలుకెలకులా విస్తరించినటువంటి మాయనే చూస్తూ ఉన్నది. చక్రధరుడగు విష్ణువు ఈ మాయను నాకు చూపించినాడు. నీకిప్పుడు ఇది సంపూర్ణంగా కూడా గుర్తుకు వస్తూ ఉన్నది. నేను ఇక గిరి యొక్క గృ గుహయందుండి ఈ మాయ యొక్క జన్మస్థితులను ఎరగడానికి తెలియడానికి ప్రయత్నిస్తాను అని చెబుతూ చక్రధరుడైనటువంటి విష్ణువు ఈ మహామాయను నాకు చూపించాడు. నాకు ఇప్పుడు ఇదంతా సంపూర్ణంగా గుర్తుకొస్తుంది. నేనిక ఈ గిరి గుహయందే ఉంటాను, ఉండి ఈ మాయ యొక్క జన్మస్థితులను తెలియడానికి ప్రయత్నిస్తాను అని చెబుతూ ఇతి సంచిన్య నగరాద్ఘాదిష్టస్మస్మాత్ జగామహ కందరం ప్రాప్య శైలస్య తస్థౌ విశ్రాంతి సింహవత్ తత్ర సంవత్సరం సార్ధం పయశ్శుల్క భోజనం తపశ్చక్రే మహాతేజస్తు తేజస్తుష్టయే శాంకధన్వనః అని చెబుతూ ఇలాగా నిశ్చయం చేసుకున్నాడు. చేసుకొని ఆ గాది ఆ నగరాన్ని వదిలేశాడు. వదిలేసి ఒక కొండ దగ్గర ఉన్నటువంటి గుహలో చేరాడు. చేరి ఆ కొండ గుహలో ఉన్నటువంటి ఆ కొండ గుహను చేరి విశ్రమించేటువంటి సింహంలాగానే ఆయన నిశ్చలమైన భావంతో ఉన్నాడు. అక్కడ విష్ణువు యొక్క ప్రీతి కొరకు రోజుకు ఒక చారెడు నీటిని మాత్రమే త్రాగుచు ఒక సంవత్సరము తపస్సు చేశాడు. అధాస్య పుండరీకాక్ష పయోమూర్తి రూపాయయౌ ప్రసాదముత్పలస్యామః శరదీవా మహాహ్రదః తా మాజగామ శైలేందకంధరం ద్విజమందిరం పయోధరవదాచ్ఛాచ్ఛాచ్ఛ విర్వ్యోమ మన్యధావసత్. ఆ తర్వాత ప్రసన్నమూర్తియును ఉత్పలమైనటువంటి కలువ రంగు కలిగినటువంటి వాడు, కమలదళాల వంటి కన్నులు కలిగిన వాడు అయిన భగవంతుడు శరత్కాల సరోవరంలాగానే గాదికి మళ్ళీ ప్రసన్నుడయ్యాడు. మేఘ నిర్మల కాంతియగు భగవానుడా కంధరమున ఆ లోయలో గాది యొక్క వాసస్థానానికి వచ్చాడు. ఇలా నిశ్చయించుకున్నటువంటి గాది ఆ నగరాన్ని వదిలేశాడు. ఒక పర్వత గుహను చేరాడు. ఆ పర్వత గుహను చేరి విశ్రమించేటువంటి సింహంలాగానే నిశ్చలమైనటువంటి భావంతో ఉన్నాడు. అక్కడ విష్ణువు యొక్క ప్రీతి కోసం దినానికి ఒక చారెడి నీటిని మాత్రమే త్రాగుచూ ఒక సంవత్సరం తపస్సు చేశాడు. ఆ తర్వాత ప్రసన్నమూర్తియు ఉత్పలశ్యాముడు పుండరీకాక్షుడు అయిన విష్ణు భగవానుడు శరత్కాల సరోవరంలాగానే గాదికి ప్రసన్నుడయ్యాడు. మేఘ నిర్మిల మేఘ నిర్మల కాంతి అయిన భగవానుడా పర్వత కందరమున గాది యొక్క నివాస స్థానానికి వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు అంటే, గాధి, నీవు నా మహామాయను గాంచావా? దైవికమైనటువంటి ఈ జగజ్జాలాన్ని నువ్వు చూశావు, వాంఛితమైనటువంటి మాయను చూశావు, నువ్వేది చూడాలని కోరావో అది చూశావు, మరలా కూడా తపస్సు చేశావు, శుద్ధిని పొందావు, ఇప్పుడేమి కోరుతున్నావు అని అడిగాడు. అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమం వదంతమాలోక్య హరిం గాధిర్విజోత్మ అర్చాం కుసుమ పూరేణ పాదయోహ పర్యపూరయత్. ఈ విధంగా శ్రీ వశిష్ఠ మహర్షి మరి శ్రీరామచంద్రుడితో చెప్తూ ఉన్నాడు. హరి ఈ విధంగా పలికాడు. పలికినప్పుడు గాది ఆయనను చూశాడు. చూసి ఆయన యొక్క పాదపములను అనేటువంటి గుణమములతో పూజించాడు. బ్రాహ్మణుడు ఇట్లు అర్ఘ్యం ఒసగాడు, పువ్వులను జల్లాడు. చాతకము మేఘాన్ని ప్రార్థించినట్లుగానే విష్ణుని ప్రార్థింపసాగాడు. ఏ విధంగా అంటే, దై దేవయైషా త్వయా మాయా దర్శితాతీతమోమయీ మహీం ప్రాతరివాదిత్యస్తాం మే ప్రకటతాం నయా. ఎలాగంటే, ఓ దేవా, సూర్యుడు ప్రాతకాలమున పృథివినంతటినీ కూడా ప్రకాశింపజేసినట్లుగానే ఈ మాయ గురించి నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. గాది ఏమంటున్నాడు? దేవా, అత్యంత తమోమయమైన పూర్తి చీకటితో నిండిపోయినటువంటి ఏ మాయను నీవిప్పుడు నాకు చూపించి ఉన్నావో దానిని సూర్యుడు తన యొక్క ప్రాతకాలమున భూమిని అంతటినీ ప్రకాశింపజేసినట్లుగానే నాకు దీనిని గురించి వివరంగా చెప్పండి అని గాది అడగగా అప్పుడు ఏమంటున్నాడు అంటే, ప్రభు, వాసనామలావృతమగు నా మనస్సు దర్శించిన స్వప్న సమ భ్రమ జాగ్రత్త అవస్థ యందు కూడా నేను కనబడుచున్నదేలా? కాబట్టి మరి చండాల భ్రమ కలిగిన కాలం యొక్క దీర్ఘతా దీర్ఘతలను, చండాల శరీరం యొక్క ఉత్పత్తి వినాశనాలు కూడా నా మనసుననే ఉండకుండా మరలా బయట కనపడినది ఎలా కనపడింది? అంతేకాదు అని అడగ్గా అప్పుడు భగవానుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. గాది, నీవు చూచినటువంటి జగద్రూప మహాభ్రమ అంతా కూడా వాసనాక్రాంతమును, తత్వదర్శన సమర్థమును, చిత్తభావ చిత్తభావ పన్నమును అయిన ఆత్మస్వరూపిణి యొక్క రూపమే అని గ్రహించు. అంతేకాదు, ఆకాశము, పర్వతాలు, పృథివీ, దిక్కులు మున్నగునవి బయట లేవు.
ఎలాగంటే బీజమునందు పత్రపుష్పాలు ఉన్నట్లుగానే ఇవన్నీ కూడా చిత్తమునందే ఉన్నది. అంకురాల నుండి వెలువడి వృక్షాలు, పత్రాలు, మరి పుష్పాలు, ఫలాలు ఇచ్చినట్లుగానే బయట తమ రూపాన్ని దాల్చినట్లుగానే ఇవన్నీ కూడా ఏంటి అంకురంలో నిక్షిప్తమై ఉన్నాయి. మరి ఈ వృక్ష పత్రాదులన్నీ కూడా తమ రూపాన్ని దాల్చినట్లుగానే ఇవి దాల్చకముందు ఎక్కడున్నాయి? బీజమునందే ఉన్నాయి. అలాగే పృథివీ మొదలైనటువంటి పదార్థాల కూడా చిత్తము నుండి వెలువడి బయట ప్రకాశిస్తూ ఉన్నవి అని చెబుతూ సత్యం పృథివ్యాది చిత్తస్థం నా బహిష్టం కదాచన అంకురస్థ పల్లవస్తు తస్మాత్ ద్యస్మాత్ ఫలం శ్రియః. ఎలాగంటే వాస్తవానికి పృథివీ మొదలైనవి అన్నీ కూడా చిత్తమునందే ఉన్నవి కదా అని చెబుతూ, అంతేకాదు బయట ఎప్పుడూ లేవు. అంకురమున ఉన్నటువంటి ఏ చిగురైతే ఉన్నదో, ఆ అంకురమున ఉన్నటువంటి ఏ మొలకైతే ఉన్నదో అదే వృక్షాలు పత్ర ఫల సంపదలు రూపుని పొందుతూ ఉన్నది. వాస్తవానికి విచారించి చూస్తే సత్యముగా ఈ పృథివీ మొదలైనవి చిత్తమందే ఉన్నవి, బయట ఎన్నడూ కాదు. అంటే ఫలాదుల రూపమున బయట కనిపించేటువంటిది అది అంకురమున ఉన్నటువంటి పల్లవమే కదా అని చెబుతూ, అంతేకాదు ఈ యొక్క కన్నులు మొదలైనటువంటి ఇంద్రియాలు, దర్శన స్పర్శన మొదలైన క్రియలు, మనసు యొక్క భవిష్యత్ యొక్క చింత, ఈ మూడు కాలాలు జాగ్రత్త అంటే మరి పూర్వకాలికమైనటువంటి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, దాని నుండి ప్రకాశించేటువంటి సూర్య చంద్రుడు మొదలైన క్రియలు, ఇవన్నీ కూడా కుంభకారుని ఘట నిర్మాణంలాగానే కుండలు చేసేవాని యొక్క కుండల నిర్మించినట్లుగానే ఇవన్నీ కూడా చిత్తంలో నిర్మితమై ఉన్నవే. మరలా కూడా చిత్తమే వీటిని ఉపసంహరిస్తూ ఉంటుంది. ఎలాగంటే స్వప్న, భ్రాంతి, మద, ఆవేగ, అనురాగ, రోగాది సమయముల ఆ బాల వృద్ధులకి ఈ విషయము అనుభూతమవుతూనే ఉంటుంది కదా. అలాగే మూలదేశమున భూమి ఆక్రమించి ఉన్న వృక్షమునకు లెక్కకు మించినటువంటి ఫలపుష్పాలు ఉండునట్లుగానే అధిష్టానమునందు సత్పదార్థమును అగు బ్రహ్మము అవలంబించి ఉన్నటువంటి వాసనలతో నిండిపోయిన చిత్తముననే లక్షల కొలదిగా అనేక ఘటనలు వెలయుచూ ఉన్నవి అని చెబుతూ త్యక్తావనేర్విటపినో భూయపత్రాని నో యథ నిర్వాసనస్య జీవస్య పునర్జన్మాదినో తథా. భూతలము నుండి పెకలింపబడిన వృక్షమున పత్రాదులు పొడమనట్లుగానే వాసనా విముక్తుడగు జీవునకు జన్మాదులు కలగవు కదా. అంటే భూతలము నుండి భూమి మీద మరి పీకబడినటువంటి వృక్షమునందు అక్కడ మరి కొత్తగా ఆకులు అనేవి పుడతాయా? పుట్టవు. అలాగే వాసనలతో నుండి మరి వాసనను సమూలంగా వదిలేసినటువంటి జీవునికి మళ్ళీ కూడా శరీరాదులు అనేవి కలగవు అని చెప్తూ, ఎలాగంటే భూమిని త్యజించినట్టి అనగా ఛేదింపబడిన మూలములు కలిగిన వృక్షానికి ఆకులు ఉండనట్లుగానే వాసన అనేటువంటిది నశించిన జీవునికి పునర్జన్మ అనేటువంటిది ఉండదు అని చెబుతూ, అనంత జగజ్జాలములు ఇమిడి ఉన్నటువంటి ఈ వాసనతో నిండిపోయిన ప్రపంచముననే ఈ చండాల భావం ఉన్న ప్రకటితమైంది. దీన దీని యందు ఆశ్చర్యమేమున్నది? నీవు ఈ వాసన ప్రతిభాస వలన మనోవ్యధాప్రదమును అంటే మనసులో బాధ కలిగించేటువంటి ఈ వాసనలు నిలబడి ఉన్నప్పుడు అనల్పమైనటువంటి సంరంభాన్ని ఇచ్చేటువంటి విచిత్రమైన చండాల భావాన్ని అనుభవించినట్లుగానే అతిథి వచ్చుట, భుజించుట, మాట్లాడుట మున్నగునివి కూడా అనుభవించావు కదా. ఈ రెండు కూడా భ్రాంతులే. అలాగే లేచి అక్కడికి వెళ్తాను, ఈ దేశమున సమీపించాను, ఈ గ్రామాలు మొదలైనవి వానిని కూడా అనుభవించితివి అనేటువంటి జనులు నీకేదైతే కటంచుని పురాతనమైనటువంటి భగ్నగృహము అని చెప్పుట కూడా భ్రమయే. కీరనగరమునికి వెళ్ళావు, మరి ఆ కీరనగరానికి వెళ్ళాను కదా, తద్దేశీయులు నాకు చండాలరాజు సంగతిని చెప్పి ఉన్నారు అనే విషయం కూడా నీ మనోభ్రమయే. కాబట్టి ఓ ద్విజోత్తమ బ్రాహ్మణోత్తమ, నీవు దేనిని సత్యమని తలపోయిచూ ఉన్నావో, నీవు దేనిని అసత్యమని ఎంచుచూ ఉన్నావో, నీవు దేనిని చూచుచూ ఉన్నావో అదంతా మోహ సమూహమనే గ్రహింపు. వాసనలతో నిండిపోయినటువంటి ఈ చిత్తము అంతరమున దర్శింపనిది ఏమున్నది? అసాధ్యమైనటువంటి విషయం కూడా స్వప్నమున సాధింపబడుచున్నది కదా. అలాగే ఆ అతిథి, ఆ చండాలుడు, ఆ కీరదేశీయులు, రాజధాని, విద్యలు, మహాబుద్ధి విద్యలు మహాబుద్ధి, నీవు మోహవశమున దీనినంతటినీ కూడా చూసి ఉన్నావు. కాబట్టి విప్రా, నీవు పథికుడవై అంటే బాటసారివై ఈ భూతమండలమునకు అరుగుచు అరణ్య మధ్యమున కురంగము వలె లేడిలాగానే ఒకానొక గుహయందు విశ్రమించావు. డసి ఉండడం వలన భూతమండల చండాల భవనాదులను చూసి ఉన్నావు. అవన్నీ సత్యములు కానే కావు. కాబట్టి ద్విజ, నీవు దర్శించిన కరనగరము కూడా మాయామయమే.
కీరనగరం కూడా మాయామయమే. ముని, నీవు నాలుగు వైపులా కూడా పరిభ్రమిస్తూ మనసునందే పిచ్చివానిలాగా ఈ భ్రమను గాంచావు, చూశావు. లెమ్ము, శాంతుడవై ఆశ్రమక ఆశ్రమోచితములైనటువంటి ఈ స్వాధ్యాయ అగ్నిహోత్రాది కర్మలను ఆచరించు. ఇహలోకమున కర్మశూన్యులై మనుష్యులు శ్రేయమును పొందజాలరు అని శ్రీ భగవానుడు చెప్పాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు రామ శ్రీరామచంద్రునికి తెలియజేస్తూ, ఈతి గదితవాన్ స పద్మనాభో భువనగతాః భువనగతాపస వృంద పూజ్యమానః విబుధమునిగనై పవిత్రహస్తైర్వృత ఉదిదిం నిజమాస్పదం జగామ. ఈ విధంగా మరి శ్రీ వశిష్ఠ దేవులు చెప్తూ ఉన్నారు. తాపసులకందరకు కూడా పూజ్యుడైన ఆ పద్మనాభుడు ఇలాగా ఉపదేశించాడు గాదితో. భగవచ్చరణ సేవా స్పర్శనాథులు మొదలైన పవిత్ర హస్తులకు దేవతలతోడను మునులతోడను కూడి తన యొక్క నిజవాస భూమియకు క్షీరసాగరానికి పయ ప్రయ పయనమయ్యాడు అని శ్రీ వశిష్ఠ మహర్షి గా ఈ ఉపశమ ప్రకరణమునందు గాది వృత్తాంతమున మాయా మహత్వ కథనాన్ని గురించి వర్ణించారు అని చెబుతూ ఎలాగంటే, అధిగాదీర్ఘతే విష్ణౌ పునర్భూతాధికం క్రమాత్ స్వయం మోహ విచారార్థం భ్రామాభ్రమివాంభరే చెప్తూ ఉన్నారు. విష్ణువంతా అంతర్ధానమైపోయిన తర్వాత గాది తనకు కలిగినటువంటి సమూహాన్ని విచారించడం కోసం, అనగా అతిథి భూతమండలాదులు యథార్థంగా ఉన్నవో లేవో పరీక్షించుకోవడం కోసం ఆ ఆత్మసాక్షాత్కారాన్ని పొందకనే భూతమండలము మొదలైన దేశముల యందు ఆకాశమునందు కూడా మేఘములాగానే సంచరించాడు. అంటే విష్ణువు అలా అంతర్ధానమై వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత గాది తనకు కలిగినటువంటి ఏ సమ్మోహమైతే ఉన్నదో దాని గురించి తెలుసుకోవడం కోసం ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేదు. పొందకుండానే ఆ భూతలము ఆ భూతమండలాది దేశాల యందు మేఘములాగానే సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తూ ఉపలభ్య తదైవాత్మ వృత్తాంతం జనతస్త జనతస్తతః హరిమారాధయామాస పునరద్రి గుహాం గతః. ఆ అచ్చోట తన చండాలత్వాది వృత్తాంతమంతా కూడా జనుల వలన గ్రహించిన వాడై గిరిగుహయందు ప్రవేశించి మరలా కూడా విష్ణు భగవానుని ఆరాధింపసాగాడు. ఎలాగంటే అక్కడ తన చండాలత్వము మొదలైనటువంటి వృత్తాంతమంతా కూడా ఆ జనుల ద్వారా విన్నాడు కదా, అది గ్రహించాడు కదా. మళ్ళీ గిరి గుహయందు ప్రవేశించాడు. ఆ కొండ గుహయందు ప్రవేశించి మరలా విష్ణు భగవానుని గురించి ఆరాధింపసాగాడు. అజాగమై అజగామన మైన మల్పేన కాలేనాదా జనార్దన సకృదారాధనేనైవ మాధవో యాతి బంధుతాం. ఆ తర్వాత అల్పకాలముననే భగవంతుడగు జనార్దనుడు మళ్ళీ గాది చెంతకు వచ్చాడు. ఎలాగంటే ఒక పర్యాయం ఆరాధించుట చేతనే విష్ణుదేవుడు బంధువైపోతాడు కాబట్టి అని చెబుతూ, అంటే ఎలాగా ఆ తర్వాత కొద్ది సకాలానికే భగవంతుడైన జనార్దనుడు అలా ఆరాధించే గాది దగ్గరకు వచ్చాడు. ఎందుకంటే ఒక్క పర్యాయము గనక మా ఆరాధించడం చేతనే విష్ణుదేవుడు బంధువైపోతాడు అని చెబుతూ విష్ణు భగవానుడు అంత ప్రసన్నుడయ్యాడు. మయూరంతో మేఘం పలికినట్లుగానే, నెమలితో మేఘం మాట్లాడినట్లుగానే మరలా ఈ తపస్చేత ఏమి కోరుచూ ఉన్నావు అని గాదితో అన్నాడు. ఆ గాది ఏమంటున్నాడు? దేవా, ఆరు నెలల వరకు కూడా నేను ఈ కీరభూత మండల దేశములందు సంచరించాను కదా, కానీ నన్ను గూర్చిన కథా సమాచారాల యందు ఎలాంటి మార్పు కూడా లేకుండా ఉన్నది. ప్రభు, భూతమండల దేశాన్ని మాయచేత నీవు గాంచితివి అని తమరు సెలవిచ్చి ఉన్నారు. అట్లయితే ఓ దేవా, మాయావశము చేత కనబడేటువంటి పదార్థము తప్పకుండా దేశకాలాంతరాల యందు మార్పును పొందుతుంది కదా. కానీ ఇది ఎప్పటి అట్లే ఉండి ఉన్నందున నా మోహము మరింత అధికమైంది. మహాత్ముల వచనాలు మోహమును నశింపజేయనే కాని వృద్ధునందింపవు కదా అని గాది అడుగగా శ్రీ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, కాకతీ కాకతాళీయ న్యాయము చేత ఈ భూతమండల కేరదేశవాసులందరి చిత్తమునను కూడా కటంజుని చండాలత్వ స్థితి నీ అందులాగానే కనబడింది. అందువలన వారు నీ వృత్తాంతాన్ని యథారూపముతో చెప్పగలిగారు. అంతేకాదు, సమూహానికి కానీ లేక వ్యక్తికి కానీ ఏది మిథ్యారూపమున కనబడుతూ ఉంటుందో ఆ దాని కనబడనటువంటి అంటే అప్రభాసత్వము బాధింపబడిన తప్ప కనబడలేదు. అంటే ఏది లేకనే ఉన్నట్లు కనబడుతుందో ఆ కనబడేది కనబడకుండా బాధింపబడితే తప్ప, అంటే ఆ కనబడేటువంటి దాన్ని తీసేసుకునే ప్రయత్నం చేస్తే తప్ప మరలా ఎప్పటికీ కూడా కలుగనేరదు అని చెబుతూ, గ్రామ సమీపమున ఒకానొక చండాలుడు గృహాన్ని నిర్మించుకున్నాడు. శిథిలమైనట్టే ఆ గృహాన్ని చూచి తానే నిర్మించాను అని నీవనుకున్నావు. అంతేకాదు, పక్వతాల ఫలములపై కాకోలమును అనే ఒక సమూహమంతా ఉండునట్లుగానే ఎక్కడ మరి పండిపోయినటువంటి తాళ పండ్లు తాటి పండ్ల పైన కాకోల అంటే కాకి అనేటువంటిది ఒక కాకి సమూహం అంతా ఉండినట్లుగానే ఒక్కొక్కప్పుడు పలువురు కొరకే పరు అంతే అందరికీ ఒకే విధమైనటువంటి భ్రాంతి కలగవచ్చు. ఎలాగంటే మనోగతి అతి విచిత్రమైనదే కదా. నిద్ర, భ్రమ, మద్యపానాదుల యందు దిక్కులన్నీ కూడా తిరిగినట్లుగానే మరి ఆ ఆ దిక్కులన్నీ తిరుగుతున్నట్లుగా చూసే విధంగానే పలువురికి ఒకే స్వప్నము కాంచగలుగుతారు, చూడగలుగుతారు అని చెబుతూ, అంతేకాదు గడ్డితో కూడినటువంటి ఒకే వనస్థలమున మరి రకరకాల లేళ్ల యొక్క పోతంబులు చెరిస్తూ ఉంటాయి కదా. అలాగే ఒకే ఆట యందు బాలురు పలువురు బాలురు కూడా క్రీడిస్తూ ఉంటారు కదా. అలాగే తమ తమ ప్రారబ్ధాన్ని అనుసరించి వధ, బంధన, పరాజయము, పలాయనము వివిధ కార్యాల కార్యాలన్నీ కూడా సైనికులకి ప్రాప్తించినప్పటికీ ఒకే కాలమందు జయలాభానుభవాన్ని దానికి సమానమైనటువంటి కర్మ భ్రాంతి చేతనే మనకి లేకనే ఉన్నట్లుగా ప్రతిభాసించడం చేత అట్టి జయలాభం కోసం, జయాన్ని పొందడం కోసం యుద్ధము మొదలైన వాటితో వారు ప్రయత్నము చేస్తూ ఉండడం అనేటువంటిది ప్రసిద్ధమే అయినది కదా అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.